ఈ మధ్య దుబాయ్ వెళ్లారు megastar chiranjeevi. భార్యతో కలిసి వెళ్లిన ఆయన అక్కడే తన వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకున్నారు. ఓ ముఖ్యమైన పెళ్లికి కూడా హాజరయ్యారు. పనిలో పనిగా భారత క్రికెట్ మ్యాచ్ కూడా చూశారు. ఇలా దుబాయ్లో కాస్త సేద తీరిన చిరంజీవి అదే టూర్లో భాగంగా ఓ ఆలయాన్ని కూడా సందర్శించారు. ఆ ఆలయమే ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తోంది. అబుదాబిలో ఉన్న ఆ ఆలయం ప్రత్యేకత ఏంటో చూద్దాం.
What's the meaning of universe? Here I could see the universe, not a religion, not a spiritual, it's beyond that, which I can't explain. To visit this a marvel. The vibrations what I undergone is no words. I can't tell with my words. That is, my heart should tell, not me. Every corner of this place shows the spirituality.
అబుదాబిలో ఉన్న ఓ ఆలయం పేరు బాప్స్ హిందూ మందిర్. బాప్స్ అంటే బోచ సన్వాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ సంస్థ అని అర్థం. కేవలం హిందువుల కోసం మాత్రమే కాదు, అన్ని మతాల ప్రజల కోసం తెరిచిన ఆధ్యాత్మిక వారసత్వ సంపద ఈ ఆలయం. సంప్రదాయ భారతీయ పద్ధతులను ఉపయోగించి మిడిల్ ఈస్ట్లో నిర్మించిన మొట్టమొదటి హిందూ ఆలయంగా ఇది గుర్తింపు పొందింది. అంతేకాదు, మిడిల్ ఈస్ట్లో అతిపెద్ద హిందూ ఆలయం కూడా ఇదే. ఈ ఆలయాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2024 ఫిబ్రవరి 14న ప్రారంభించారు. అదే నెల 18 నుంచి ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ స్మారక ప్రార్థనా స్థలం కోసం 2018 నుంచి ప్రయత్నించింది స్వామి నారాయణన్ ట్రస్ట్. తన యుఏఈ పర్యటనలో భాగంగా మోదీ చొరవ తీసుకోవటంతో ఇది సాధ్యమైంది. బాప్స్ హిందూ దేవాలయం అబుదాబిలోని అబు మురైకా ప్రాంతంలో ఉన్న అల్తాఫ్ రోడ్డుపై ఉంది. ఈ 27 ఎకరాల స్థలాన్ని యుఏఈ ప్రభుత్వం విరాళంగా ఇచ్చింది. దుబాయ్ నుంచి కారులో 40 నిమిషాల్లో, అబుదాబి నుంచి 30 నిమిషాల్లో చేరుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే దుబాయ్ అబుదాబి మధ్యలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయ నిర్మాణానికి 84.2 మిలియన్ డాలర్లు ఖర్చయింది. కేవలం నిర్మించడానికి మాత్రమే పెట్టిన ఖర్చుది. భూమి విలువ కూడా జోడిస్తే రేటు మరింత ఉంటుంది. ఈ ఆలయం సమాజంలో ప్రజల మధ్య సహకారానికి చిహ్నంగా నిలిచింది. దాని 7 శిఖరాలు యుఏఈ 7 ఎమిరేట్లను సూచిస్తాయి. ఆలయ సముదాయంలోకి ప్రవేశించినప్పుడు సందర్శకులు 2 నీటి ప్రవాహాల్ని చూడొచ్చు. ఇవి హిందువులకి అత్యంత పవిత్రమైన గంగా, యమున, సరస్వతి నదులకి ప్రతిరూపాలు. ఒక పాయను గంగా, రెండో పాయను యమునగా చూపిస్తూ సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని చెప్పటం కోసం ఆలయ అడుగు భాగంలో కాంతి పుంజాన్ని ఏర్పాటు చేశారు. దగ్గరగా వెళ్ళి చూస్తే అచ్చం 3 నదులు ప్రవహిస్తున్న ఫీలింగ్ వస్తుంది. ఈ ఆలయ రూపకల్పనలో అరబ్, చైనాతో పాటు ప్రపంచంలోని 14 పురాతన నాగరికతలను పొందుపరిచారు. అందుకే ఇది మానవ సమైక్యతకి ప్రతిరూపంగా నిలిచింది. యుఏఈ దశాబ్దాలుగా హిందూ ప్రార్థనా స్థలాలకు నిలయంగా ఉన్నప్పటికీ అబుదాబిలోని బాప్స్ హిందూ మందిర్ కాస్త ప్రత్యేకమైంది. భారతదేశంలోని అత్యంత పవిత్రమైన దేవాలయాలను నిర్మించడానికి ఉపయోగించిన సంప్రదాయ పద్ధతులను ఉపయోగించి ఈ ఆలయాన్ని నిర్మించారు.
ఇంటర్లాకింగ్ రాతి దిమ్మెల మధ్య ఇంటర్లాకింగ్ ఎర్ర ఇసుక రాయి, ఇటాలియన్ పాలరాయి దిమ్మెలని వాడారు. భారత్లో పురాతన ఆలయాన్ని ఎలా నిర్మించారో అదే టెక్నిక్ను ఈ ఆలయ నిర్మాణానికి వాడారు. దీనికోసం రాజస్థాన్, గుజరాత్లోని 2000 కంటే ఎక్కువ మంది కళాకారులు పనిచేశారు. గత మూడేళ్లలో సుమారు 20,000 టన్నుల మార్బుల్ స్టోన్ను 700 కంటే ఎక్కువ కంటైనర్లలో అబుదాబికి రవాణా చేశారు. ఈ ఆలయ నిర్మాణంలో ఎక్కడా ఉక్కు లేదా కాంక్రీట్ని వాడలేదు. ఈ ఆలయంలో వసతి సౌకర్యాలు కూడా ఉన్నాయి. దాదాపు 8,000 మందికి ఒకేసారి వసతి కల్పించేందుకు అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. అంతేకాకుండా ఆవరణలోని ఇతర భవనాల్లో ప్రార్థనా మందిరాలు, కమ్యూనిటీ సెంటర్, పిల్లల ఉద్యానవనం, ఎంపీ థియేటర్, లైబ్రరీ ఉన్నాయి. తెల్లని పాలరాయితో చెక్కిన 402 స్తంభాలు ఈ ఆలయంలో ప్రత్యేక ఆకర్షణ. వాటిలో A2 స్తంభాలు ఒకే డిజైన్లో ఉండవు. ఈ చెక్కడాలపై నెమళ్లు, ఏనుగులు, ఒంటెల నుంచి అన్ని రకాల వృక్ష జంతుజాలం కనిపిస్తుంది. సృష్టికి ప్రతిసృష్టి చేసినట్లు ఆశ్చర్యానికి గురి చేస్తుంది ఈ ఆలయం. అందుకే చిరంజీవిని ఇది అమితంగా ఆకట్టుకుంది. ఆలయ విశేషాలు ఒక్కొక్కటి తెలుసుకొని సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు చిరంజీవి. త్వరలోనే తప్పకుండా మరొకసారి ఈ ఆలయాన్ని సందర్శిస్తానని స్వామి నారాయణన్ ట్రస్టుకి హామీ ఇచ్చారు. స్వామీజీల ఆశీస్సులతో మనస్సులో పరిపూర్ణ దైవత్వంతో అతి కష్టం మీద ఈ ఆలయాన్ని వీడారు.
And every nook and corner designed in such a way, there is no partiality. So we should respect all the religions of the entire world that brought here, depicted, and he was shown to the future generations. That's what the greatness I felt here in Dham. And I taken aback by hearing in 2.5 years' time, they made this marvel, and more than 5,000 people worked and here. And this is a great
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.